ఇది ప్రధానంగా అంతర్గతంగా తాడేపల్లిగూడెం సంబంధించినటువంటి మా అసోసియేషన్ సభ్యుల్లో ఉన్నటువంటి కొన్ని సమస్యలు చర్చించిన పరిస్థితి ఉంది. ఆ దానికి సంబంధించిన చర్యలు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి ప్రతిచర్యలు, కార్యక్ర కార్యకలాపాలు కూడా ఈరోజు చర్చలు జరిగిన నేపథ్యం అయితే ఉంది. దీనికి ప్రధానంగా కొన్ని అజెండా అంశాలు కూడా ఇందులో లేవనెత్తాం. అయితే దీనికి సంబంధించి ఆ సమస్యల పరిష్కారం కోసం రాజకీయ పార్టీ నేతలు, అదేవిధంగా పలు అధికారులు వారందరికీ కూడా సూచనలు, తగు తగు సూచనలు, సలహాలు విధంగా వాళ్ళ నుంచి తీసుకోవడంతో పాటుగా మా నుంచి కూడా వాళ్ళకి ఇచ్చే ఉద్దేశంలో భాగంగా ఈ నెల ఇరవై మూడో తేదీన కోరికల దినోత్సవం ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ అసోసియేషన్ కి సంబంధించి ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల ఇరవై మూడవ తేదీన ఆ రోజు కార్యక్రమం ఏర్పాటు చేసిన రోజే వారి రాజకీయ పక్ష నేతలు ఎవరైతే అధికార పక్షం, అదేవిధంగా ప్రతిపక్ష నేతలు, మిగిలినటువంటి అధికార ప్రధాన పార్టీలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఆ సూచనలు మా లెటర్ హెడ్ ద్వారా వాళ్ళకి తెలియపరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా అదే రోజు ఇరవై మూడో తేదీన కోరికల దినోత్సవం రోజున మన జర్నలిస్టు మిత్రులంతా వచ్చి ఏదైతే ఎప్పటి నుంచో ఆ వెన్నులుగుపోయినటువంటి సమస్యల పరిష్కారం కోసం మనందరూ కూడా సంఘటితంగా వచ్చి ఆ రోజు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మీ అందరూ జర్నలిస్ట్ మిత్రులందరికీ కోరుతున్నాం. అదేవిధంగా ఆ మిగిలినటువంటి సంక్షేమ విషయం ప్రధానంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన పాలవర్గ పాలకవర్గం ఏర్పాటైన తర్వాత సంక్షేమమే ప్రధానంగా ముందుకు వెళుతున్న నేపథ్యంలో అదే వచ్చే ఏప్రిల్ నెలలో పలు సంక్షేమ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం పరిస్థితి ఉంది. సభ్యులకు సంబంధించి ఇప్పటికే ఏదైతే ప్రమాద బీమా కల్పించిన నేపథ్యంలో వచ్చే వచ్చే నెలలో కూడా ఏదైతే ఆరోగ్య బీమా విషయంలో కూడా ఒక కార్యక్రమం చేపడతాం అనుకుంటున్నాం. అదేవిధంగా శిబిరం, ప్రత్యేక ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేసి చేయాలన్న యోచనలో ఈ ప్రెస్ క్లబ్ ఉంది. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ఐడి కార్డులు అనే విషయం కూడా అంశం కూడా వచ్చే నెలలో ఏర్పాటు చేస్తున్నాం. వీటిలన్నిటికంటే ఏదైతే ప్రెస్ క్లబ్ తాత్కాలిక భవనం అనేది ఉగాదిలోగా ఏర్పాటు చేయాలనేది ప్రధాన అంశంగా మేము ఈరోజు ఈ కార్యక్రమంలో మేము అనుకున్న నేపథ్యం అయితే ఉంది. అప్పుడు ఖచ్చితంగా ఉగాది రోజుకల్లా తాత్కాలిక భవనం ఏర్పాటు, అదేవిధంగా మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే అనారోగ్యం, అదేవిధంగా ఆరోగ్య పరిస్థితులు, అదే పేదరికంలో ఉన్నటువంటి జనకారాలు ఆర్థిక సత్కారం అనే కార్యక్రమాలు కూడా వచ్చే నెలలో ఏర్పాటు చేస్తున్న నేపథ్యం ఈ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేయాలని ఈ సంఘటితంగా సమైక్యంగా జర్నలిస్టులంతా కూడా ఉండి రాబోయే సమస్యలు ఏదైతే వచ్చేది ఎన్నికల సమయం కాబట్టి ఈ మనం అంతా ఐక్యంగా ఉండి ఎదుర్కొని ఏ సమస్యనైనా ఎదుర్కొని ముందుండి మనంతా ఐక్యత ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇటీవల కాలంలో పాత్రికేయ మిత్రులకు కొన్ని రాజకీయ పార్టీల నుంచి, అలాగే రాజకీయ పార్టీల నాయకుల నుంచి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు ఎదురైనాయి. కార్యక్రమాలకి కవర్ చేయడానికి వృత్తిలో భాగంగా వెళ్ళినప్పుడు అక్కడ విలేకరులకు మా జర్నలిస్టు మిత్రులు జరిగినాయి అవాంఛనీయ సంఘటనలు. ఆ సంఘటనలు అన్నింటినీ కూడా ఈరోజు ప్రెస్ క్లబ్ అత్యవసర కార్యవర్గ సమావేశంలో తీవ్రంగా ఖండించడం జరిగింది. ఎందుకంటే ప్రతిసారి ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల నుంచి కానీ రాజకీయ పార్టీల నాయకుల నుంచి కానీ విలేకరులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి అటువంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఈ ఒక రెండు మూడు రోజుల్లో ఇరవై మూడో తారీఖున మాది కోరికల దినం ఉంది. అదే రోజున అన్ని రాజకీయ పార్టీల అభ్యర్థులను కలిసి మా ప్రెస్ క్లబ్ తరఫున వినతి పత్రాలు ఇవ్వాలని కూడా ఈ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాత్రికేయుల ఆత్మాభిమానానికి కానీ, వాళ్ళ గౌరవానికి కానీ, అలాగే వాళ్ళ యొక్క వృత్తి నిర్వహణకు, వాళ్ళ యొక్క బాధ్యతల నిర్వహణకు ఆటంకం కలిగించే విధంగా ఏ రాజకీయ పార్టీ వ్యవహరించినా, ఏ రాజకీయ నాయకుడు వ్యవహరించినా సరే ఏపీడబ్ల్యూజే యూనియన్ పరంగా కానీ, తాడేపల్లిగూడెం ప్రెస్ క్లబ్ పరంగా కానీ ఉపేక్షించేది లేదని ఈ సందర్భంగా గట్టిగా హెచ్చరిస్తున్నాం.